గత మూడు సంవత్సరాలు సార్ చేయడం మా వాళ్ళు కోరేయించినందుకు ఆ కలిసి అప్పులు కానీ తినరని మేము ప్రయత్నం ఇప్పుడు మాకు కూడా వాడటం మాకు కూడా బాగా లేయాలని అడిగినందుకు దౌర్జన్యంగా మా అమ్మని మా నాన్నని మా తప్పుని కొట్టడం జరిగింది వాళ్ళు కొట్టిన వాళ్ళు చిన్నరామన్న సన్నను మాతప్ప బాబు హనుమంతురాయలు రామకృష్ణ బాబు అని చిన్నరామని కొడుకు రామప్ప ఏకే రామంచినేళ్ళు వీళ్ళంతా కొట్టడం జరిగింది సో మా అమ్మ వాళ్ళకి హెల్త్ చాలా కండిషన్ సీరియస్ గా ఉంది వాళ్ళు కూడా పేరు కే మండలం పొలానా ఇరవై ఐదు సంవత్సరాలకు మాకు భూమి ఉంది ఆ భూమిలో సాగు చేయడం లేదు దాదాపు ఐదు సాగు చేశారు బోరు వేయించిన దానికి మేము అప్పుడు తగిన పట్టించుకోవాలంటే ఇప్పుడు పోయి నాట్లు ఏంటని చెప్పి తమ్ముడు పెట్టుబట్టినారౌలు నా పేరు సాకి అన్నూర్ సార్ నేను ఏపీ ఎమ్ఆర్ఎ పిఎస్లో రాయలసీమ జిల్లాలో చేసిన పనిచేస్తాను బట్ కంగూరు పిఎస్ పరిధిలో అనే రకరకాలుగా కేసులు జరుగుతున్నాయి సో ఒక టెన్ డేస్ బ్యాక్ కూడా రాంపురం విలేజ్ కంగూరు మండలము అమృత పైన దాడి చేసిన విషయంలో కూడా మేము ఎస్ఐ గారి దగ్గర మీట్ అవ్వడం కూడా జరిగింది తర్వాత డిఎస్పి సార్ దగ్గర కూడా వెళ్ళి ఇదే విషయం మేము నిలిచించినాము తర్వాత ఎస్పి సార్ని కూడా కలిసాము ఈరోజు ఏది కున్నూరు మండలంలోని మెదమాకులపల్లి విలేజ్లో ఒక లేడీని ఆస్తి విషయంలో విశేష కూడా కొట్టడము కాళ్ళతో తనడము మహిళ అనేది కూడా చూసుకోకుండా విధంగా జరుగుతోంది లాండ్ ఆర్డర్ ప్రకారం ఎస్ఐ అనే వ్యక్తి తిట్టుగా పనిచేస్తే ఇట్లాంటివి చోటు చేసుకోవు మీడియా దగ్గరలో మేము అందిస్తాను ప్రజాస్వామ్యాలతో ముందుకు వచ్చేము బాధితుల కుటుంబాలకి న్యాయం చేసి కేసు కట్టి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వెంటనే ముద్దాలని రిమాండ్ పంపేదని కోరుచుకున్నాను